కుమ్మరిచక్రము నవీన శిలాయుగపు కాలము నుండి వాడుకలో ఉన్న అద్భుత యంత్రమిది. అప్పటి వరకు రాతిని ఉపయోగించి ఎంతో శ్రమకోర్చి మొరటైన సాధనాలు తయారు చేసుకునే రాతియుగపు మానవులకు తమ అవసరాల మేరకు తగిన ఆకృతులతో పాత్రలు తయారు చేసుకునే అవకాశాన్ని కల్పించినది ఈ సాధన. రాతి యుగంలోనే మానవులు నిప్పును వశపరుచుకుని వాడుకలోనికి తెచ్చుకున్నారు. ఈ యుగపు మానవులు మట్టి పాత్రలను నిప్పులలో కాల్చడం ద్వారా దాని స్వభావం మారుతుందని, అవి మరింతగా గట్టిగా మారి ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయని తెలుసుకున్నారు. భూమి మీద తిరిగే ఎద్దుల బండి మొదలు ఆకాశంలో ఎగిరే విమానం వరకు అన్ని యంత్రాలకు మూల సాధనము చక్రమే. అందువల్లనే ప్రముఖ పురాతత్వ శాస్త్రవేత్త గార్డన్ చైల్డ్ మానవ పురోగమన చరిత్రలో చక్రము గొప్ప ఆవిష్కరణ అని, ఆధునిక యాంత్రిక శాస్త్రానికి అదే మూలమని చెబుతారు. ప్రకృతి సహజమైన గాలికి, నీటికి, ఉష్ణానికి ఉన్న శోధక శక్తిని చక్రము యాంత్రిక శక్తిగా మారుస్తుంది. నేడు మనం అనునిత్యం వాడే వాహనాలు, గృహోపకరణాలు, పారిశ్రామిక యంత్రాలు చక్రం ఆధారంగానే పనిచేస్తున్నాయి.